హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పేదరికం అనేది ఒక రోగం వంటి. సుఖము, ప్రశాంతత, సమతౌల్యము, సమతాస్థితి లేకపోవడాన్నే రోగం అంటారు. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడండి. జీవితంలో అన్ని తరగతుల వ్యక్తులు, అన్ని తరహాల వ్యాపారాలు చేసేవారు, అన్ని వృత్తుల వాళ్ళు సంపన్నులవుతూ జీవిత లక్ష్యాలను సాధిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ దగ్గరే ఉంటూ వాళ్ళ దగ్గరే పనులు చేసుకుంటూ అవే వృత్తులు చేసుకునే వాళ్ళు కొందరు పేదవాళ్ళుగా సరైన ఆహారం లేక, సరైన దుస్తులు లేక అనేక అవస్థలు పడుతూ ఉంటారు. మీ శారీరకంగా జబ్బు పడితే వైద్యుడి దగ్గరికి వెళ్తారు. మీ స్థితిని బాగుపరుచుకోవడానికి ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటారు. మీరు ఎంత పేదవారైనా సరే సంపద గురించి, అభివృద్ధి విస్తరణ, ప్రగతి గురించి అలవాటుగా ఆలోచించడం మొదలు పెడితే మీ సబ్ కాన్షియస్ మైండ్లో నుంచి మిమ్మల్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ స్పందనను సంసిద్ధంగానే పొందుతారనేది నగ్న సత్యం. అప్పుడు మీ యొక్క అదృష్టము ఆసంఖ్యాకమైన రీతుల్లో, మార్గాలలో అధికమవుతూ మీ స్థాయిని పెంచుతుంది. మీరు అప్పుల్లో ఉండవచ్చు, డబ్బు పరాపతి లేక నికరమైన ఆస్తులు లేకపోవచ్చు. కానీ మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో నా జీవితంలో దేవుడి సంపద చలామణి అవుతుంది, అది ఎప్పుడు అదనంగానే ఉంటుంది అని దానిని మీరు అప్పుగా ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు మీ జీవితంలో అతి త్వరలోనే అనేక రకాలైన అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో మీరేదైతే తెలియజేస్తారో అదే మీకు జరుగుతూ ఉంటుంది. అలా జరగాలంటే ముందుగా మీరు మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఇలా అనుకోవాలి: దేవుడి సంపద నా జీవితంలో చలామణి అవుతుంది. ఆ సంపద నాలో హిమప్రవాహంలా సమృద్ధిగా పొంగి పొర్లుతుంది. నాకు జరుగుతున్న ఈ శుభానికి, ఈ అనంత శక్తికి, ఈ అనంతమైన సంపదలన్నిటికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని మీరు ఈ విధంగా మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో అనేక సార్లు మనస్ఫూర్తిగా పదే పదే గుర్తు చేస్తూ ఉంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఇది ఫీడ్ అయ్యి మీ యొక్క లక్ష్యాలను చేరుకోవటానికి దారి చూపుతుంది. ఆకాశం నుంచి ఊడిపడినట్లుగా, ఎవరో ఒక వ్యక్తి వచ్చి మన ఇంటి తలుపు తట్టినట్లుగా, ఎడారిలో ఎందుకు పనికిరాని భూమికి విలువ పెరిగినట్టుగా మీ యొక్క ఆస్తి, మీ యొక్క సంపద, మీ యొక్క లక్ష్యాలు మీకు చేరువవుతూనే ఉంటాయి. ఈ విధంగా మీరు మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో అభ్యర్థనను మన మనసుకు ఇచ్చిన ప్రతి స్పందనను దాని యొక్క అనంత శక్తి నుంచి వివిధ మార్గాల్లో ఏర్పడుతూనే ఉంటాయి. ఈ విధంగా మన యొక్క పేదరికమనే రోగాన్ని మనకు మనము తొలగించుకోవచ్చు. పేదరికం ఓ బహువ్యాధి లక్షణంగా ప్రపంచ మానవాళిని పట్టి పీడిస్తున్నది. పేదరికం ఒక ఆర్థిక సమస్య మాత్రమే కాదు, అది ఒక బహుముఖ సమస్యతో కూడిన విషవలయం. పేదరికంతో నిరక్షరాస్యత, మానవ హక్కుల ఉల్లంఘన, హింస, దోపిడీలు, దొంగతనాలు, అసాంఘిక కార్యకలాపాలు, జీవన ప్రమాణాలు, అసురక్షిత గృహవసతులు, పోషకాహార లోపం, ఆరోగ్య అభద్రత, ఆకలిచావులు వంటివి ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి ఉంటాయి. పేదల దుస్థితిని సహానుభావంతో ఆకలింపు చేసుకుని పేదరిక నిర్మూలనకు సదాలోచనలు, క్షేత్రస్థాయి ఆచరణలు చేయడాన్ని మనం పాటిస్తూ ఆర్థిక అసమానతను తగ్గించడం, పేదల బ పిడుగు బలహీన వర్గాల సుస్థిర అభివృద్ధికి కృషి చేయడం ప్రభుత్వాల కనీస బాధ్యత అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.